Hi hello, Rani Terrace Garden welcome. మనమైతే వెంకటగిరిలో ఇప్పుడు కాటన్ శారీస్ కోసం వెళ్తున్నాం అనమాట. వెంకటగిరిలో ఈ అడ్రస్లో మేమైతే శారీస్ కొన్నామండి, పట్టు శారీస్. ఇప్పుడైతే కాటన్ శారీస్ కోసం వెళ్ళామన్నమాట. చూడండి చూపిస్తున్నారు. ఈరోజైతే పెద్ద పండుగ రోజు మేము వెళ్ళాము శారీస్ కోసం. చాలా రష్గా అయితే ఉందండి షాపు. అసలు చూపించడం కుదరదన్నారు కానీ దూరం నుంచి వచ్చామని రిక్వెస్ట్ చేస్తే చూపిస్తున్నారనమాట. ఇవన్నీ కూడా కాటన్ శారీస్, వాళ్ళు మగ్గాల మీద నేత నేసిన శారీస్ అనమాట. ఇవన్నీ నేను సొంత మగ్గాల మీద వేసినవి. క్వాలిటీ అయితే అసలు చాలా బాగున్నాయండి. 400 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇదైతే వెంకటగిరి నేత శారీ అనమాట. ఇది వెంకటగిరిలో ఇవన్నీ కాటన్ శారీస్. మనం రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు అయితే. ఇదైతే నేతది అనమాట. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి అది. ఇవన్నీ కూడా కాటన్ శారీస్. ఈ శారీ అంటే మల్మల్ కాటన్, మలై కాటన్ అంటండి. ఇది చాలా స్మూత్గా అయితే ఉంది. దీంట్లో 6-7 కలర్స్ అయితే మనకు చూపించారు. 1100 చెప్తున్నారు. చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. మనకి సమ్మర్లో కానీ ఎప్పుడు కట్టినా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైతే కంఫర్ట్గా ఉంటాయి చక్కగా. జర్నీస్ అప్పుడు కూడా యూజ్ అవుతాయి. చాలా స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర అన్ని వెరైటీ కాటన్స్ దొరుకుతున్నాయి. రీజనబుల్గా కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మెటీరియల్ బాగుంటుందండి, క్లాత్ మెటీరియల్. ఇదైతే చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. 1100 చెప్పారు ఇది. దీంట్లో నాకైతే 6-7 కలర్స్ అయితే చూపించారు వాళ్ళు. ఈ శారీ అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇంకో 2-3 తీసుకున్నాం దీంతోపాటు. ఈ క్లాత్ మెటీరియల్ అయితే చాలా బాగుందండి. ఇట్లాగ వస్తుంది డిజైన్ అంతాను. కొంచెం పెద్దవాళ్ళకైతే అసలు చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఇవి. అందరికీ ఉంటాయి, జర్నీస్లో కూడా కట్టుకోవచ్చు. ఇవైతే మామూలు కాటన్ శారీస్, వాళ్ళు మగ్గాల మీద నేచిన చీరలు అనమాట ఇవి. అన్నీ ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం లేదు. రకరకాల బార్డర్స్, మోడల్స్, మంచి క్లాత్ అయితే వీళ్ళు మెటీరియల్ అయితే వాడుతున్నారండి. మంచి కాటన్ అనమాట ఇది. మన కాస్ట్ని బట్టే కదండి ఉంటాయి శారీస్. ఇవన్నీ కూడాను కాటన్ శారీస్ అనమాట వాళ్ళు చూపిస్తున్నారు. అన్ని కలర్స్, అన్ని డిజైన్స్, ప్రింట్లు. కాటన్ శారీస్లో కూడా ఇన్ని వెరైటీలు ఉంటాయి అనిపించిందండి నాకు. వెంకటగిరి అంటే వెంకటగిరి పట్టేమో అనుకున్నాం, కానీ వీళ్ళు కాటన్ కూడా నేస్తున్నారనమాట. దీంట్లో బాగున్నాయన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాం, రకరకాల డిజైన్స్. ఇదైతే లంగావోణి శారీ అంటే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. ఈ బ్లాక్ చూసారా, ఇదంతా బ్లౌజ్ డిజైన్ అనమాట. ప్రింట్ వచ్చింది బ్లౌజ్కి. అట్లా మొత్తం అంతాను బ్లౌజ్ అంతా ప్రింట్ వస్తుంది అనమాట.
ఇవన్నీ కాటన్ శారీస్. మనం చూడని డిజైన్లు, మనం చూడని బార్డర్స్, అట్లా కొత్త కొత్త మోడల్స్ అనమాట. లేటెస్ట్ అన్నీ ఇక్కడ వచ్చేస్తుంటాయి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర నుంచి షాప్స్కి. షాపుల వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతుంటారు. ఇదైతే బాతిక్ ప్రింట్స్ చూసారా, బార్డర్స్, కలర్స్, బార్డర్ వచ్చినాయి ఉన్నాయి. ఇట్లా బార్డర్ రాకుండా ఒకే కలర్ వచ్చినాయి ఉన్నాయి, సెల్ఫ్ వచ్చినాయి కూడా ఉన్నాయండి వీటిల్లో. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి చూసారా బాతిక్ ప్రింట్స్. ఇవన్నీ ప్రింట్లు పోతాయేమో అనుకుంటా కానీ పోవంటండి, బాగుంటాయంట, పోవని చెప్తున్నారు వాళ్ళు. అయితే 600 అట్లా అయితే బాగున్నాయి, అంత రేంజ్లో ఉన్నాయి శారీస్ ఇవన్నీ కూడాను కాటన్ శారీస్. అన్నీ రకరకాల బోర్డర్స్, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా అన్నీ అందరూ కట్టుకునేలా అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్స్, డిజైన్స్, బార్డర్స్ ఉన్నాయి, బార్డర్స్ లేనివి ఉన్నాయి. పెద్ద బార్డర్స్ వచ్చాయి వీటిలో కూడాను, చిన్న బార్డర్స్ వచ్చాయి. ఇంక ఇవైతే అసలు పెయింటింగ్స్ అనమాట. ఎంత ముచ్చటగా అయితే ఉన్నాయో. ఆ రెడ్ శారీ చూడండి అసలు ఎంత డామినేట్ చేస్తుందో. ఇవి ప్రింట్లు అయితే పోవంటండి, గ్యారంటీ చెప్పారు వాళ్ళు. రకరకాల డిజైన్స్, షిబోరి ప్రింట్స్లో కూడా, షిబోరి శారీ మీద కూడా ప్రింటింగ్ అనమాట. ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి అసలు కాటన్ శారీస్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు పండగ గురించి ఇంకెక్కువ మోడల్స్ చూపించలేదు, అందుకే నేను చిన్న వీడియో పెట్టాను అనమాట. అంటే కాటన్ శారీస్ కూడా చూపిద్దాం కదా అని నేను ఒక చిన్న వీడియో తీశానండి. చూడండి, ఇవి మనకి దొరుకుతాయి, కానీ అక్కడ ఏంటంటే లేటెస్ట్ ఇవన్నీ షిబోరికి మళ్ళీ బార్డర్ ప్రింట్ అనమాట. బార్డర్ అంతా ప్రింటింగ్ షిబోరి మోడల్లో కూడాను. ఎలా ఉన్నాయి చూసారా డిజైన్స్, ఎంత బాగా వచ్చాయో. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి ఇక్కడ. మెటీరియల్ బాగుంది, రీజనబుల్గా ఉన్నాయి, లేటెస్ట్ మంచి మంచి మోడల్స్ వీళ్ళు. ఇవైతే కోటా శారీస్ మీద ప్రింట్లు అనమాట, బార్డర్స్ పెద్ద బార్డర్స్ ఇవి. కోటా శారీస్ అయితే కొంచెం ఎక్కువ రేటు, ఒక 50 రూపాయలు ఎక్కువ అనమాట. ఇవైతే మంచి మంచి మోడల్స్, నంబర్ ఆఫ్ కాంబినేషన్స్, ఏది తీసుకోవాలో కూడా తెలియనంత మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట, అంత బాగున్నాయి. కాటన్ శారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. Please subscribe. Thank you.